అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువు కథలోని భాగం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు డెబ్బయో భాగం జరిగిన కథ. నైనాపై జైకి డౌట్ రావడంతో తనపై నిఘా పెట్టాడు. ఇక మీదట నేత్ర ఫ్రెష్ అయి వాష్రూమ్ నుండి బయటకు వచ్చింది. జై బెడ్ మీద కూర్చొని ఉన్నాడు. నుదుటిన కుంకుమ పెట్టుకుని నీరసంగా బెడ్ మీద కూలబడింది. ఏంటి మేడం, బాగా అలసిపోయినట్టున్నారు? అవునండి, షాపింగ్ అని సంబరపడ్డాను కానీ ఇప్పుడు బాగా తెలుస్తుంది. జై నవ్వుతూ తన చేయి పట్టుకుని ఒడిలోకి లాక్కున్నాడు. శ్రీవారు, చాలా అలసటగా ఉంది, ఇప్పుడు మీరు మొదలు పెట్టకండి ప్లీజ్. పెట్టనులే, కానీ నువ్వు అంత స్ట్రెస్ అవ్వాల్సిన అవసరం ఏముంది, నేను చూసుకుంటా కదా. అజయ్ అన్నయ్య పెళ్ళి అనుకున్నప్పుడు మీరేమన్నారు? ఏమన్నాను? మన పెళ్ళి ఎలాగో మనకి తెలియకుండా జరిగిపోయింది, అజయ్ పెళ్ళి మాత్రం ధూమ్ ధామ్గా చేద్దామని అన్నారా లేదా? అంటే గ్రాండ్గా చేయడం అంటే డబ్బులిచ్చి పని వాళ్లతో చేయించడం కాదండి, మనమే దగ్గరుండి అన్ని పనులు మనస్ఫూర్తిగా మన చేతులతో చేయడం. అజయ్ అన్నయ్యకి మాత్రం ఎవరున్నారు చెప్పండి? మనమేగా అన్నీ చూసుకోవాల్సింది. నా వాళ్ళు దగ్గరుండి నా పెళ్లి జరిపిస్తున్నారు అన్న సంతోషం ఆ జంటకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. ఎంత గొప్ప ఫీలింగో కదా అది. నేత్ర మాట్లాడుతూనే తల తిప్పి జై వైపు చూసింది. తననే చూస్తూ ఉన్నాడు. ఏమైందండి అలా చూస్తున్నారు? మన పెళ్ళి మన వాళ్ళు ఎవరూ దగ్గర లేకుండానే జరిగిపోయింది కదా. ఇవన్నీ మనం చాలా మిస్ అయ్యాం నేత్ర, నా వల్లేగా. అయ్యో అదేం లేదండి, అప్పటి పరిస్థితులు వేరు. అప్పుడు మీరు అలా చేసుండకపోతే నాకింత ప్రేమించే భర్త దొరికేవారా చెప్పండి? నేత్ర, నిజంగా నువ్వు నాతో హ్యాపీగానే ఉంటున్నావా? అసలు నాకు హ్యాపీనెస్ని పరిచయం చేసిందే మీరు, అయినా ఎందుకలా అడిగారు? ఏం లేదు, నిన్ను మొదటిసారి చూసిన క్షణం నుంచి నీకోసం ఎన్నో చెయ్యాలని అనుకున్నాను. కానీ నువ్వు అడిగిన ఒకే ఒక్క కోరిక కూడా తీర్చలేకపోయాను. మీ అమ్మ జాడ తెలుసుకోవడానికి చాలా ప్రయత్నించాను. కానీ నువ్వు మీ అమ్మ గురించి నన్ను అడగడం కూడా మానేశావంటే నేను ఈ విషయంలో ఫెయిల్ అయ్యానని నీకు అర్థమై ఉంటుంది. సారీ నేత్ర, మీ అమ్మ జాడ తెలుసుకోలేకపోయాను. పర్లేదండి, అసలు భూమి మీదే లేని మనిషిని మీరెలా కనిపెట్టగలరు చెప్పండి? జై అవాక్కై తన్నే చూస్తూ ఉండిపోయాడు. నేత్ర తలెత్తి జై కళ్ళలోకి చూసింది. తన కళ్ళలో నీళ్లు జై గుండెని మెలిపెట్టినట్టుగా ఉంది. మా అమ్మ చనిపోయిందని నాకు తెలుసండి. నీకెలా? మీరు అత్తమ్మతో చెప్తుంటే విన్నాను. మరి ఏమీ తెలియనట్టే ఎందుకున్నావు? నన్నింతగా ప్రేమించే మిమ్మల్ని బాధ పెట్టడం ఇష్టం లేక. జై తనని గుండెలకి హత్తుకున్నాడు. తను కాసేపు ఏడుస్తూ ఉండిపోయింది. మీ అమ్మ గురించి తెలిస్తే నువ్వేమైపోతావో అన్న భయంతో నీకు నిజం చెప్పలేదు నేత్ర, సారీ. చాచా, మీరు నాకు సారీ చెప్పడం ఏంటండి? మీరేం చేసినా నా కోసమే అని నాకు తెలుసు. ఒక విధంగా మంచే చేశారు. అమ్మ ఎక్కడుందో ఎలా ఉందో అని నేను బాధపడని క్షణం లేదు. నిజం తెలిసి ఉండకపోతే ఆ బాధ జీవితమంతా ఉండేదేమో. కానీ ఇప్పుడు అలా కాదు.
మాట్లాడుతుందే కానీ తన కన్నీళ్లు ఆగడం లేదు. అమ్మ ఏం తప్పు చేసిందండి? ఒక అసమర్థుణ్ణి ప్రేమించడమేనా తను చేసిన తప్పు? ప్రేమ పేరుతో తనతో సుఖాన్ని పంచుకున్నప్పుడు కష్టాన్ని కూడా పంచుకోవాలిగా. కానీ మా నాన్న ఎందుకు అలా చేయలేదు? తనను నమ్మి వచ్చిన బంధాన్ని, కడుపున పుట్టిన బిడ్డని కూడా నడి రోడ్డులో వదిలేసి వెళ్ళిపోయాడు. దాని ఫలితం ఒక నిండు ప్రాణం. మా అమ్మ చావుకి అతను ప్రత్యక్షంగా కారణం కాకపోవచ్చు, కానీ పరోక్షంగా మాత్రం అతనే కారణం. అతని వల్లే మా అమ్మ చనిపోయింది. నేత్ర ప్లీజ్, ఈ టైంలో నువ్వు ఇలా బాధపడడం మంచిది కాదు, కంట్రోల్ చేసుకో. చూడు, నువ్వు ఇలా అయిపోతావని నీకు నిజం చెప్పలేదు. అయినా మా అత్తమ్మ ఎక్కడికి వెళ్ళిపోదు, చూస్తూ ఉండు. మన బిడ్డగా నీ కడుపునే పుడుతుంది. మనం అస్సలు కాంప్రమైజ్ అవ్వద్దు. అత్తమ్మ పుట్టే వరకు ప్రొడక్షన్ కంటిన్యూ చేద్దాం. అంత బాధలోనూ జై మాటలకి నవ్వొచ్చింది తనకి. తను నవ్వేసరికి కన్నీళ్లు తుడిచాడు జై. చూడు, నువ్వు ఇలా నవ్వుతూ ఉంటేనే మేమంతా హ్యాపీగా ఉంటాం. నువ్వే అన్నావుగా ఈ ఇంటిలో ఒకరి బాధ అందరికీ బాధని కలిగిస్తుందని. అలాగే ఒకరి సంతోషం అందరిలో సంతోషాన్ని నింపుతుంది. ఇంకెప్పుడూ ఇలా బాధపడకు నేత్ర, అర్థమైందా? సరే, చాలా అలసటగా కనిపిస్తున్నావు, పడుకో. తనని బెడ్ మీద పడుకోబెట్టి పక్కనే కూర్చున్నాడు జై. నేత్ర జైని చూస్తూనే నిద్రలోకి జారుకుంది. రెండు నిమిషాలకి తన ఫోన్ రింగ్ అవడంతో నేత్రని డిస్టర్బ్ చేయకుండా బాల్కనీ వైపు వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో సార్, సార్ నేను నైనాని. నైనా, ఏంటి ఈ టైంలో కాల్ చేశావు? అయినా ఎందుకు అంత కంగారు పడుతున్నావు? సార్ ప్లీజ్ హెల్ప్ మీ, ఎవరో నా మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. డోర్ లాక్ చేసుకుని ఉన్నాను, భయంగా ఉంది సార్, ప్లీజ్ నన్ను కాపాడండి. ఓకే ఓకే, నువ్వు కంగారు పడకు, నేను వస్తున్నాను. ఫోన్ కట్ చేసి హడావిడిగా బయలుదేరాడు జై. నైనా తనలో తానే నవ్వుకుంటూ గిరగిరా తిరిగి బెడ్ మీద పడింది. ఇక నా వల్ల కాదు జై, ఈరోజు ఎలాగైనా నిన్ను సొంతం చేసుకుంటాను. కాసేపటికి దూరంగా జై కారు రావడం విండో నుంచి చూసి ఇంట్లో లైట్లన్నీ ఆఫ్ చేసి మెయిన్ డోర్ తెరిచిపెట్టింది. జై లోపలికి రావడంతోనే నైనా అని పిలుస్తూ లైట్స్ ఆన్ చేయడానికి ప్రయత్నించాడు. కానీ నైనా తెలివిగా ఫీజు పీకేయడంతో లైట్లు వెలగలేదు. మొబైల్ టార్చ్ ఆన్ చేద్దామని మొబైల్ బయటకు తీసేంతలో నైనా వచ్చి తన్ని గట్టిగా హత్తుకుంది. మొబైల్ కింద పడిపోయింది. అతనికి ఊపిరి తీసుకునే ఛాన్స్ కూడా ఇవ్వకుండా ఉక్కిరిబిక్కిరి చేసింది. ఒక ఆడదానిలో కోరిక విచ్చుకుంటే ఎలా ఉంటుందో మొదటిసారి చూస్తున్నాడు జై. ఎంత ప్రయత్నించినా తన పట్టు విడవడం లేదు. ప్లీజ్ జై అంటూ అతన్ని అల్లుకుపోయింది. తన చొరవకి ఒకవైపు ఆశ్చర్యంగా ఉన్నా ఎక్కడ కంట్రోల్ తప్పుతానోనని భయంతో నేత్ర రూపం కళ్ల ముందు మెదిలేసరికి ఒక్కసారిగా బలంగా తన్ని దూరంగా తోశాడు. ఆ ఫోర్సుకి తన కింద పడిపోయింది. మెయిన్ బోర్డు వెతికి ఫీజు పెట్టేసరికి లైట్స్ అన్నీ ఆన్ అయ్యాయి. నైనా నేల మీద స్పృహ తప్పి పడిపోయింది. జై తనని బెడ్ మీద పడుకోబెట్టి మొహం మీద నీళ్లు కొట్టాడు. కళ్ళు తెరిచి భయంగా చుట్టూ చూస్తూ జై వైపు చూసింది. సార్ మీరేంటిక్కడా? వాట్? నువ్వేగా ఫోన్ చేసి రమ్మన్నావు. ఏం మాట్లాడుతున్నారు సార్, నేను అలాంటిదాన్ని కాదు. జై మొబైల్ తీసి తను ఫోన్ మాట్లాడినప్పుడు రికార్డ్ చేసిన వాయిస్ వినిపించాడు.
అమ్మో, ఈ జై తక్కువడు కాదు. ఇప్పుడు ఎలా కవర్ చేయాలి? ఏది ఏమైనా సరే జరిగిందేది నాకు గుర్తులేనట్టు జైని నమ్మించాలి. ఏంటి, ఇది నీ వాయిసే కదా? ఇప్పుడు గుర్తొచ్చిందా? హా సార్, గుర్తొచ్చింది. బస్ లేట్ అయింది. ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇల్లంతా చీకటిగా ఉంది. లైట్స్ ఆన్ చేశాను, కానీ అవి బ్లింక్ అవుతూ ఏదో ఆకారం నా చుట్టూ తిరుగుతున్నట్టు అనిపించింది సార్. నాకు భయం వేసి గదిలోకి వచ్చి లాక్ చేసుకొని మీకు ఫోన్ చేశాను. ఏదో నా మీద పడినట్టు అనిపించింది. ఆ తర్వాత నాకేం గుర్తులేదు సార్. జై అనుమానంగా తన్నే చూస్తూ నిలబడ్డాడు. జై డౌట్ పోలేదని అర్థమైనా నైనా అమాయకంగా మొహం పెట్టి అతని వైపు చూసింది. నిజంగా నాకేం గుర్తులేదు సార్. ఏం జరిగింది సార్? ఇంట్లో ఎవరైనా కనిపించారా? ఎవరు నా మీద అటాక్ చేసింది? లేదు, ఎవరూ లేరు. ఏదో భ్రమలో ఉంటావు, రెస్ట్ తీసుకో. సారీ సార్, ఈ టైంలో మీకు ట్రబుల్ ఇచ్చాను. నా కోసం ఇంత దూరం వచ్చారు, చాలా thanks sir. It's okay, doors lock చేసుకో అంటూ బయటకు వెళ్ళిపోయాడు జై. నైనా రిలాక్స్గా ఊపిరి తీసుకుంది. వామ్మో, కొంచెం ఉంటే బుక్ అయిపోయేదాన్ని. అయినా ఈ జయదేవేంటి ఇంత కంట్రోల్డ్గా ఉన్నాడు? ఆడదాని గాలి తగిలితే చాలు చొంగ కార్చుకుంటూ తిరుగుతారు. అలాంటిది కోరి మీద పడిన ఆడదాన్ని విసిరి కొట్టాడు. అయినా ఎక్కడికి పోతాడులే, నా స్పర్శ రుచి చూపించానుగా, త్వరలోనే నా ఒళ్ళో వాళ్తాడు. ఏమైనా నేత్ర చాలా అదృష్టవంతురాలు జై. నాకెప్పుడు అదృష్టం దక్కుతుందో. ఇంటికి చేరిన జై వాష్రూంలోకి దూరి తలారా స్నానం చేసి బయటకు వచ్చాడు. జై అడుగుల చప్పుడికి నేత్రకి మెలకువ వచ్చింది. టైం చూస్తే తెల్లవారుజాము మూడయ్యింది. జై ఆ టైంలో స్నానం చేయడం విచిత్రంగా అనిపించి ఆశ్చర్యంగా చూస్తూ లేచి కూర్చుంది. ఏంటండి ఈ టైంలో స్నానం చేశారు? ఆ గొంగళి పురుగు ఒళ్ళంతా పాకిందిలే, చిరాకొచ్చి స్నానం చేశాను. గొంగళి పురుగా? అదెలా మీ దగ్గరకు వచ్చింది? అది రాలేదు, కుదురుగా ఉండలేక నేనే వెళ్ళి మీదేసుకున్నాను. మీరెందుకు దాని దగ్గరకు వెళ్ళారు? ఆ నా మీద దానికి అంతాసుందని తెలియక వెళ్ళానులే. ఏమండి, మీరేం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? బాగా. ఏం నీకు అర్థం కాలేదా? ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. అర్థం కాకపోవడమే మంచిదిలే. నీకు అర్థమయ్యిందంటే ఆ నైనాని చీపురు కట్టతో నాలుగు ఉతికి శ్మశానంలో పాతేసి వస్తావు. ఏంటి? అబ్బా, అసలే తల పగిలిపోతుంది నేత్ర, నువ్వు ప్రశ్నలతో చంపకే. అయ్యో ఉండండి, టీ చేసి తీసుకొని వస్తాను. నేత్ర కంగారుగా కిందకు వెళ్ళింది. జై దీర్ఘంగా నిట్టూర్చాడు. ఉఫ్, ఈ నైనా నేను ఊహించిన దానికన్నా చాలా డేంజర్. త్వరగా దీని సంగతేంటో తేల్చాలి. జై ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఇంతలో నేత్ర టీ తీసుకుని వచ్చి ఇచ్చింది. టీ తాగి రిలాక్స్డ్గా బెడ్ మీద వెనక్కి వాలాడు. రెండు నిమిషాలకి చల్లటి స్పర్శ జై నుదుటిని తాకింది. కళ్ళు తెరిచి చూశాడు. నేత్ర మందురాస్తూ కనిపించింది. ఇప్పుడు ఎలా ఉందండి? పర్లేదు. కాసేపు తలపట్టనా? అదేం వద్దు, నువ్వు నాతో ఉండు చాలు, అదే తగ్గిపోతుంది. నన్ను అంటున్నారు కానీ మీరే ఎక్కువగా స్ట్రెస్ తీసుకుంటున్నారండి. బిజినెస్ ఇప్పుడు స్టాండర్డ్గానే ఉంది కదా, ఎక్కువ వర్క్లోడ్ పెట్టుకోకుండా రిలాక్స్డ్గా ఉండండి. అలాగే, ఇక రేపటి నుంచి నో ఆఫీస్ వర్క్. అజయ్ పెళ్ళయ్యే వరకు ఇంటి నుండే అన్నీ డీల్ చేస్తాను, సరేనా?
ఇద్దరూ నవ్వుకుంటూ ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. ఈ నైనా ఆట జై ఎలా కట్టించబోతున్నాడు తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు డెబ్బయో భాగం సమాప్తం.